అందరికీ వందనాలు. వెయ్యేండ్ల పరిపాలనలోని అపవాదుని దేవుడు ఏ విధంగా బంధిస్తాడన్నది జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం మనకి వివరించి చెప్తున్నదని ఈ వచనం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 1, 2 వచనాలు. ఆ దినమున పాపమును అపవిత్రాత్మను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఆ దినమున విగ్రహములు పేర్లు ఇకను జ్ఞాపకం రాకుండా దేశంలో నుండి నేను వాటిని కొట్టివేతును. మరియు ప్రవక్తలను అపవిత్రాత్మను దేశములో లేకుండా చేతును. అపవిత్రాత్మని వెయ్యేండ్లు బంధించడం ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. 1వ వచనం, అపవిత్రాత్మను పరిహరించుటకై అంటే అపవిత్రాత్మను బంధించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును అంటే ఇశ్రాయేలు ప్రజల కొరకు ఊట ఒకటి తీయబడును. ఊట, ఈ ఊటే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు దేనికోసం వచ్చారంటే ఊటగాన అపవిత్రాత్మను బంధించడానికి వచ్చారు. దాన్నే 2వ వచనంలో చెప్పబడుతుంది. ఆ దినమున విగ్రహముల పేర్లు ఇకను జ్ఞాపకం రాకుండా దేశంలో నుండి నేను వాటిని కొట్టివేతును. మరియు ప్రవక్తలను అపవిత్రాత్మను దేశములో లేకుండా చేతును. అపవిత్రాత్మను దేశములో లేకుండా చేతును అంటే సృష్టి ఆరంభం మొదలుకుని వెయ్యేండ్ల పరిపాలన దాకా కూడా అపవాది కొనసాగుతూనే ఉంటుంది. అయితే అది ఎప్పుడు బంధింపబడుతుంది అంటే అది వెయ్యేండ్ల పరిపాలనలో బంధింపబడుతుంది. దానినే ఇక్కడ చెప్పబడుతుంది ఈ జెకర్యా గ్రంథం 13వ అధ్యాయంలో. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 1, 2 వచనాలు. మరియు పెద్ద సంకెళ్ళను చేత పట్టుకుని అగాధము యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని. ఈ దేవదూతే ఆ జెకర్యా గ్రంథంలో చెప్పబడినటువంటి ఊట. ఈ దేవదూతన్నా ఆ ఊటన్నా యేసుక్రీస్తు ప్రభువారే. పరలోకం నుండి దిగి వచ్చుట చూచితిని. ఆ దేవదూత ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకం నుంచి వచ్చింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి దిగి వచ్చడం చూపిస్తుంది. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకుని 1000 సంవత్సరములు దానిని బంధించి అగాధములో పడవేసి, ఆ అపవాదిని బంధించి 1000 సంవత్సరాలు అగాధములో పడవేశారు. దానినే జెకర్యా గ్రంథంలో మనకు చెప్పబడుతుంది, అపవిత్రాత్మను దేశములో లేకుండా చేతును అని. ఈ జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం అంతా కూడా వెయ్యేండ్ల పరిపాలన అపవిత్రాత్మను బంధించడం సందర్భాన్ని సూచిస్తుందని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.